Hi friends, welcome back to our channel Jenniram vlogs. అందరు ఎట్లున్నారు? మస్తున్నారులే. ఓకే అండి, మీ అందరికీ ముందుగా క్రిస్టమస్ శుభాకాంక్షలు. మేమైతే క్రిస్టమస్ మా ఇంటికి కలర్స్ వేయడంతో మొదలు పెట్టాము. చూసారు కదా, మా ఇంటికైతే కలర్స్ వేసాము. తర్వాత లైట్ సెట్టింగ్ అయితే చేసాము, స్టార్ కూడా పెట్టాము. మీరు ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోలు మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఆ రోజు నైట్ నా బర్త్డే, అంటే క్రిస్టమస్ ట్వంటీ ఫిఫ్త్ రోజు నా బర్త్డే అన్నమాట. సో ట్వెల్వ్ దాటగానే మా వాళ్ళు కేక్ అయితే తెచ్చారు. అది అయితే కట్ చేశాను నేను. మా పాప వాళ్ళు తీసుకొచ్చారు కేక్. కేక్ అయితే కట్ చేసి తర్వాత కోన్ అది పెట్టుకున్నాము మేము నైట్ డే ముందు పెట్టుకున్నాము. ఇక్కడ వన్ బై వన్ వచ్చేసి నాకైతే కేక్ అయితే తినిపించారు. బర్త్డే అయితే స్టార్ట్ అయిందన్నమాట. బర్త్డేతో పాటు ఫెస్టివల్ కూడా రెండు రెండు ఈవెంట్స్ ఉన్నాయి. సో మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ మేము చర్చ్కి వెళ్తాము. చాలామంది నైట్ వెళ్తారు. మేమైతే ఎవ్రీ ఇయర్ తెల్లవారుజామునే వెళ్తాము. త్రీ are four అవుతుంది. అయితే నెక్స్ట్ ముందు రోజు మేము కోన్ పెట్టుకున్నాము. నేను మా పాప అయితే కోన్ పెట్టుకున్నాము. అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ తెల్లవారుజామున చర్చికి వెళ్ళడానికి అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఆ ముందు రోజే మురుకులను అరిసెలు కూడా చేసేసాము. ఇక్కడ అమ్మమ్మ, మా ఇంటి దగ్గర అక్క, నేను, మా ఆయన, మా అమ్మ, మా పిల్లలు కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళు ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి మేము కూడా చేస్తామనేసి పిండి కలిపారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ముక్కల పిండి అయితే కలిపారు. ఇక్కడ మా ఆయన అయితే కడాయిలో ఆయిల్ పోస్తున్నాడు. నైట్ బాగా చల్లగా ఉంది వెదర్ అయితే. ఆ వెదర్కి అక్కడ పిండి వంటలు చేయడం చాలా బాగా అనిపించింది. చాలా సందడిగా జోక్స్ వేసుకుంటూ మేమైతే పిండి వంటలు అయితే చేసాము. ఇక్కడ మా బాబు చూసాడు కదా, పిండి కలుపుతున్నాడు. వాడే ఎందుకు చేయాలి, నేను కూడా చేయాలనేసి మా పాప కూడా ఇక్కడ పిండి కలుపుతుంది. మా మమ్మీ అవి చేసేవరకు నైట్ ట్వెల్వ్ అయితే అయిపోయింది. చలికి చలి పెడుతున్నా సరే చేసాము. సో ఇంకా తెల్లవారు అయిపోయింది. తెల్లవారుజామున మేము చర్చికి అయితే వెళ్ళాము. ఇదైతే మా కొత్తగూడెంలోని చర్చి. చూసారు కదా ఎంత బాగుందో డెకరేషన్, చాలా బాగా చేశారు. నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ముందు ఎంట్రన్స్లోకి వెళ్ళిన తర్వాత వీడియో తీద్దామనేసి అయితే అక్కడ ఆగాను. ఇక్కడ మా చె మా చెల్లి, మా మమ్మీ, మా పిల్లలు, చెల్లి వాళ్ళ పిల్లలు అయితే ఇక్కడ ఉన్నారు. ఈ శారీస్ నేను మీకు ముందుగా షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను కదా, అవే శారీస్. బ్లౌజెస్ కూడా చూపించాను. ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, అది అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, తెల్లవారుజామున ఇంత చలిని కూడా లెక్క చేయకుండా దేవుడి ఆశీర్వాదం తీసుకోవడానికి, దేవుడికి ప్రేయర్ చేయడానికి బర్త్డేకి అందరూ వచ్చారు చర్చికి. ఇక్కడ ఇదైతే నేను, సో మేమైతే వెళ్తున్నాము. చాలా మంది ఉన్నారు, లోపలికి వెళ్తున్నాం. ఇక్కడైతే ప్రేయర్ జరుగుతుంది మనకి.
దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకమైన ఆరాధనలో పాలు భాగస్థులమవుటకు ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనమందరము దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. ప్రభు మన మధ్యలో ఇప్పటి వరకు జరిగించిన ఆరాధన అంతటిలో తోడై ఉండి నడిపించినారు కనుక దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు సందర్భానుసారంగా నేర్చుకుని ప్రభువుని మహింప. ప్రియులారా, రెండవ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు అక్కడ వ్రాయబడినటువంటి ఒక చక్కటి
ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు సంఘపక్షంగా అందజేస్తున్నాం. వారు రెండవసారి శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మరి ప్రథమంగా.
ఇక్కడైతే మన కొత్తగూడెం శాసనసభ్యులు మొన్న రీసెంట్గా విన్ అయిన కూనంనేని సాంబశివరావు గారు కూడా వచ్చారు. వారు ప్రతి ఇయర్ వచ్చి ఇక్కడ దేవుడి ఆశీస్సులు అయితే తీసుకుంటారు. ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేపించుకొని వస్తున్నాము. ఇక్కడైతే మేము బయటికి వచ్చాము. ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అలా అవుతుంది టైము. చర్చి అయిపోయిన తర్వాత అందరూ వచ్చి అక్కడ పెట్టిన క్రిస్మస్ చెట్టు దగ్గర, పశువుల పాక దగ్గర అండ్ క్రిస్మస్ తాత దగ్గర ఫొటోస్ దిగుతుంటారు. మన తెలిసిన వాళ్ళకి, రిలేషన్స్కి క్రిస్మస్ విషెస్ చెప్తూ సందడి సందడిగా ఉంటుంది. తర్వాత మేము ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర కొన్ని పిక్స్ అయితే దిగాము, అవి మీకోసం. సో ఇంకా నైట్ అయ్యేసరికి మేమైతే చికెన్ బిర్యానీ అయితే చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ వచ్చేసి వెజ్ కర్రీతో తిన్నాము. మా ఇంటికి రిలేషన్స్ వాళ్ళు వచ్చారు, అత్తమ్మ వాళ్ళు వచ్చారు, డాడీ వాళ్ళ అక్క వాళ్ళు వచ్చారు. సందడి సందడిగా మా క్రిస్టమస్ అయితే చాలా బాగా జరుపుకున్నాము. సో నైట్ వరకు మేము ఈ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసాము. తర్వాత ఇంకేముంది, నా బర్త్డే కేక్ కటింగే చూసేయండి. ఇక్కడైతే నా బర్త్డే కోసం ఇక్కడైతే అరేంజ్మెంట్ చేశారు.
ఆహ్, ఇంత పెద్దగా బర్త్‌డే జరుపుకుంటామంటే నాకు ఇప్పటి వరకు ఒక బర్త్‌డే కూడా మిస్ కాలేదు. ఎవ్రీ ఇయర్ బర్త్‌డే అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఇక్కడ బర్త్‌డేకి నేనైతే మేము వన్ బై వన్ మళ్ళీ పిక్స్ తీసుకున్నాము. ఈసారి కూడా నేను మీకు చూపించాను. ఇక్కడ వచ్చేసి మా రిలేషన్స్, మా పిల్లలు, మా ఫ్యామిలీ అందరూ ఉన్నారు. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసాము క్రిస్టమస్. మీరు కూడా సెల క్రిస్టమస్ని చాలా బాగా సెలబ్రేట్ చేసి ఉంటారనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. రీసెంట్గా వన్ కే ఫాలోవర్స్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you watching for my video. Do subscribe.